వారు వారి తాలూకా కొన్ని మా డిమాండ్ల కోసమని వారు కొంతకాలంగా సమ్మె చేస్తున్నారు. రెండు దఫాలుగా వారితో చర్చలు జరిగాయి. మరి ఆఖరిగా ఈరోజు కూడా చర్చ జరిగాయి. మేము కూడా ఉదయం మన ముఖ్యమంత్రి గారితో ఈ విషయాలన్నీ కూడా చర్చించాం. ఆయన ఇచ్చిన సలహా సూచన మేరకు ప్రభుత్వం పూర్తిగా కూడా వాళ్ళ సమ్మె పట్ల సానుకూలత ఉండి ఏవైతే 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 డిమాండ్లు వాళ్ళు చెప్పారో, ఏవైతే ఉన్నాయో సుమారు పదకొండు డిమాండ్లు వాళ్ళు వచ్చి మా ముందు పెట్టారు.
రేపు నుండి ఇట్లా చేయకూడదు.
అందులో పది డిమాండ్లని మరి ఉభయ అంగీకారంతో పది డిమాండ్లు కూడా చేశాము. పదకొండో డిమాండ్ గత రెండు సార్లు ఏదైతే దాన్ని పొడిగించుకొచ్చామో, ఏదైతే వేతనం అనే విషయం ఏదైతే ఉందో దాన్ని కూడా జూలై నెలలో కూర్చుని ఉభయలు అంగీకారంతో ఆ కార్యక్రమం కూడా దాన్ని కూడా పూర్తిగా నెరవేరుస్తామనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పాము. అందరూ కూడా సానుకూలంగా స్పందించారు అవన్నింటినీ కూడా. అలాగే ఇందులో కొన్ని అంశాలు ఉన్నాయి ప్రధానంగా. ఏమిటంటే వాళ్ళకి వచ్చి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బెనిఫిట్ కావాలని అడిగారు. అంతకుముందు యాభై వేల రూపాయలు ఇచ్చేది ప్రభుత్వం ఇచ్చేదానికి అది పూర్తిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని ఇప్పుడు మొన్న మొన్న రెండుసార్లు మేము లక్ష లక్ష రూపాయలు ఇవ్వడానికి వచ్చి దాన్ని అంగీకరించాము. మళ్ళీ ఈరోజు వాళ్ళు అడిగిన రిక్వెస్ట్ మేరకు దాన్ని లక్ష ఇరవై వేలు చేశాము. అలాగే మా మా వర్కర్కి ఇస్తున్న ఇరవై వేల రూపాయలు, హెల్పర్కి ఇస్తున్న ఇరవై వేల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మొన్న గత సమావేశంలో నలభై వేల రూపాయలు అనేది పెట్టాము. మళ్ళీ ఈరోజు వాళ్ళందరూ రిక్వెస్ట్ దీని మీద మళ్ళీ మరి దీని మీద ఇవాళ ఉదయం ముఖ్యమంత్రి గారు చర్చించిన తర్వాత దాన్ని కూడా యాభై వేలు చేయమని మన ఆయన ఆదేశించారు.
అరవై అన్నారు సార్.
అరవై వేలు
అరవై వేలు అరవై అన్నారు సార్. సగం ఉండాలి అని చెప్పినారు కదా సార్. అరవై వర్కర్ వర్కర్కి ఇచ్చే దాంట్లో సగం ఉండాలి అని.
అది ఎప్పుడో రెండు సార్లు రిటైర్డ్ అయ్యారు.
ఏంటి
పదివేలు ఏమైతే
అరవై.
అరవై వేల రూపాయలు అని చెప్పని అని చెప్పి దాంట్లో సగం పెట్టమన్నారు.
Thank you sir, very very thanks.
దాన్ని కూడా మరి సానుకూలంగా దాన్ని కూడా ప్రభుత్వం అంగీకరించి అంగీకరణ చేశాము. దీంతో పాటు ఏదైతే అరవై అరవై సంవత్సరాలు ఉన్న మా రిటైర్మెంట్ని అరవై రెండు సంవత్సరాలు చేయమన్నారు.
రిటైర్మెంట్
దాన్ని కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి దాన్ని కూడా ఉత్తర్వులు ఇస్తున్నాము. అలాగే ప్రమోషన్ రావడానికి వయ వయోపరిమితి నలభై సంవత్సరాల వరకు దాన్ని యాభై సంవత్సరాలు చేయమన్నారు.
హెల్పర్లు
తప్పకుండా దాన్ని దాన్ని చేస్తామని చెప్పని అది కూడా దానికి కూడా ఆలోచిస్తామని చెప్పని ఆ విషయాన్ని కూడా చెప్పాము. ఇంకా వీటితో పాటు మినీ అంగన్వాడీస్ ఏమి ఉన్నాయో దాన్ని అంగన్వాడీస్గా తీర్చిదిద్దాలన్నారు.
మెయిన్.
మా మేజర్ అంగన్వాడీ తీర్చిదిద్దాలన్నారు. ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దానికి ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్, మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా వారితో సౌజన్యం కూడా ఉంది కాబట్టి ఆ నిబంధనల ప్రకారం చూసుకొని, అయితే ఇక్కడ వచ్చిన సమస్య అంతా అన్నిటికీ ప్లెయిన్ ఏరియా, మన వచ్చి ట్రైబల్ ఏరియా అనే ప్రాంతాలు ఉన్నాయి. ట్రైబల్ ఏరియాలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్లెయిన్ ఏరియా ఉన్నాయి. అందుకని ప్రభుత్వం ప్రత్యేకంగా మన అధికారులకు వచ్చి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాము.
ప్లెయిన్ ఏరియాని, అది టౌన్ ప్లెయిన్ ఏరియాకి ట్రైబల్ ఏరియాని రెండు విధాలైన విధి విధానాలు రూపొందించి వాటి ప్రకారం వీటిని చేసి త్వరితగతంగా వాటిని ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం అంగన్వాడీలుగా మెయిన్ అంగన్వాడీగా దాన్ని తీర్చిదిద్దాలని మరి స్పెషల్ సిఎస్ గారికి అలాగే కమిషనర్ కూడా మరి చెప్పడం జరిగింది. ఫైనాన్స్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది.
మట్టి ఖర్చు పైసలు
అవి కూడా ఇస్తాము, అది కూడా త్వరితగతిన చేస్తామని చెప్పి వారికి కూడా చెప్పాము. దాంతోపాటు
ఆగండి,
దాంతోపాటు మట్టి ఖర్చులకు వచ్చి ఇంతవరకు కూడా లేదు, ఇక్కడ ఏం లేదు, పెనల్ ఛార్జెస్ ఏమీ లేదు, అయితే మిగతా దగ్గర ఉంది.
చెప్తున్నారు కదా.
అందుకని ఇక్కడ వచ్చి ఏదైతే ఇంతవరకు లేదు కాబట్టి పదిహేను వేల రూపాయలు వాటికి ఇవ్వడానికని నిశ్చయించాము. ఇప్పటి నుంచి కొత్తగా అదే మీరు అడిగింది ఇరవై, ఎందుకంటే మనం అక్కడ ఏది వాళ్ళకి ఇంతకుముందు పదిహేను నుంచి ఇరవై చేస్తాం, ఇది కొత్తగా పెడుతున్నాం కాబట్టి ఐదు వేల రూపాయల గురించి కాదు, కొత్తగా పెడుతున్నాం కాబట్టి పదిహేను పెట్టి తర్వాత చూద్దాం.
మేము ఇరవై అన్నాం కదా సార్. మీరు ఇరవైకి ఒప్పుకున్నారు సార్, ఇరవైకి ఒప్పుకున్నారు సార్.
సార్ ఇరవై వేల రూపాయలని ఇరవై వేల రూపాయలు అది ఇవ్వడానికి దాన్ని దాన్ని అంగీకరించాము. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ రేపు ఏదైతే సమీకరణలో వీళ్ళందరూ వాళ్ళు రిక్వెస్ట్ చేయండి దాన్ని సమికాలంలో జీతం కానీ, సమికాలంలో జరిగిన మన కేసులకి వాళ్ళకు కొన్ని మా మీద మా ప్రభుత్వం మీద దూషించినవి, మా మా నాయకులు తిట్టినవి, మమ్మల్ని ధర్నాలు చేసినవి, దాని మీద వచ్చి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతల కోసం పోలీసులు వచ్చి దాని మీద కేసులు పెట్టిన విషయాలు ఇవన్నీ ఉన్నాయి కదా. వాటిని అన్ని వీళ్ళు రిక్వెస్ట్ చేసి జరిగిందన్నారు. ప్రభుత్వ సానుభూతితో మా అక్క చెల్లెమ్మలు కాబట్టి వాళ్ళకి దాని మీద కూడా పరిశీలించి తప్పకుండా వాటిని అన్నింటినీ కూడా వాళ్ళ కోరిక ప్రకారం ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఆ విషయాన్ని కూడా సీఎం గారు చెప్పి అవన్నీ కూడా చేస్తామని చెప్పి వారికి కూడా జరిగింది. అలాగే వేతనం వేతనం కూడా ఇమ్మన్నారు. ఆ విషయాన్ని కూడా చర్చించి అది కూడా పూర్తిగా చేస్తామని దీంట్లో మనం చెప్పడం జరిగింది. ఇంకేంటి
గ్రాడ్యుయేటీ మాట్లాడండి. గ్రాడ్యుయేటీ
గ్రాడ్యుయేటీ వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ఇవ్వాలి. అయితే వీళ్ళు అంటుంది వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చింది సార్, గుజరాత్ రాష్ట్రం ఇచ్చింది సార్ అని చెప్పిన విషయాలు అంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి మరి కేంద్ర ప్రభుత్వం సంప్రదింపు చేస్తుంది. మళ్ళీ దానికి వాళ్ళకి ఏ విధంగా ఆ విధంగా వాళ్ళకి లేఖ రాస్తాం, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంప్రదిస్తా సంప్రదిస్తాము. ఆ ప్రభుత్వం ఏది ఇస్తే దాన్ని అలాగా వీళ్ళకి పాస్ ఆన్ చేస్తాం. ఎందుకంటే దేశంలో ఇంకే రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ ఇస్తే అవన్నీ కూడా పాస్ ఆన్ చేయడానికి మాకు అంగే మాకు ఏమైనా అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా చెప్పాము. ఇవన్నీ కూడా చర్చించుకొని అన్నీ చేసాము. దీనికి సంబంధించిన ఈ మినిట్స్ కాపీలు అవన్నీ కూడా ఇవ్వాలి. ఓ రెండు మూడు రోజుల్లో మళ్ళీ వాళ్ళందరం కూర్చొని దానికి ఇస్తాము. దీంతో పాటు కొన్ని డే టు డే యాక్టివిటీస్లోనూ కొన్ని వీళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చారు మా దృష్టికి తీసుకొచ్చారు. యాప్స్ కానీ లేకపోతే గ్యాస్ కానీ లేకపోతే ఇంకా అదర్ కానీ కానీ లేదా పని చేస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు కానీ చెప్పారు.
Service conditions
అవన్నీ కూడా స్పెషల్ సిఎస్ గారికి, కమిషనర్ గారికి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చెప్పాము, వాళ్ళకి కూడా చెప్పాము. ఒకసారి కూర్చొని వాళ్ళని పిలిపించుకొని దాంట్లో ఉన్న సమస్యలు ఏంటి, దాన్ని ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయాలి, పరిష్కరించాలి, దాంతోపాటు పనితనాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, దానికి అన్నీ కూడా ఎస్ఓ తయారు చేయమని చెప్పాము, గైడ్లైన్స్ తయారు చేయమని తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేస్తామనే విషయాన్ని చెప్పాము. బై అండ్ లార్జ్ ఏదంటే ఈ ప్రభుత్వం పక్షపాతి, ఏది ఉద్యోగుల పక్షపాతి ప్రభుత్వం. ఈ ఉద్యోగులు వేరు, ప్రభుత్వం పనిచేస్తున్న వారు వేరు, ప్రభుత్వం వేరు అనేది మాకు ఎప్పుడు కూడా లేదు. అందరం కూడా భాగస్వాములు. ఈ అందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలకిను అటు వాళ్ళు కానీ ఇటు మేము కానీ అందరం కూడా బాధ్యత వహించి చేయాలనేదే మా ప్రభుత్వం తాలూకా విధానం. ఆ లైన్లోనే మేము ఆలోచన చేస్తున్నాం తప్ప ఎప్పుడు కూడా ఏ ఒక్కరి మీద కక్ష సాధించని కానీ, ఏ ఒక్కరి మీద ఎగోసిపోవడానికి కానీ, ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయకూడదు కానీ లేదు. అయితే సమయం, సందర్భాలు, పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటి ప్రభుత్వం అంటే మేమేదో ఒంటిపొద్దు ఒంటెద్దు పోకడ కాదు కాబట్టి, ప్రభుత్వం అంటే ప్రజలకు కస్టోడియన్ కాబట్టి, అందరూ అందరం భాగస్వాములే కాబట్టి ఈ కార్యక్రమానికి జరిగింది. ఏదానికి ఒక సంతర్ప ఒక ఒక సంతృప్త దాని విధానం ద్వారా అందరం కూడా ఒక దాని మీదకి వచ్చి ఇవాళ సమ్మె నిర్మించి చేస్తామని వాళ్ళందరూ చెప్పి ఈ కార్యక్రమం చేస్తున్నందుకే మరొకసారి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు ప్రభుత్వం తరపు కూడా తెలుపుతున్నామనే విషయాన్ని చెప్పాను.
termi terminations అన్ని విత్డ్రా చేస్తాం.
చెప్పానండి, ఎందుకు చిన్న
టెర్మినేషన్
చెప్పారు కదండి,
చిన్న వాళ్ళు నమ్ముకుని ఊరుకోండి మీరు,
చిన్న చిన్న కాదు, పెద్ద
చెప్పారు. మళ్ళీ అది
వాళ్ళు నమ్ముకుని ఊరుకోండి మమ్మల్ని అందరూ ఎందుకు చెప్పాను కదండి, అన్నీ చెప్పాను.
అవన్నీ చెప్పారు సార్, చెప్పారు చెప్పారు అయిపోయింది.
ఏం చేస్తాను ఏమన్నా అవుతాను
అంటే చనిపోయిన అంగన్వాడీల కుటుంబంలో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాను, ప్రయారిటీ ఇస్తాను అన్నారు.
అన్నీ అది అది తెలీదు, అది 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 చెప్పుకున్నాను. మైక్లో ఎందుకు, మైక్లో అక్కర్లేదు.
సరే అండి,
అది ఇవన్నీ ఇంకేది సమస్య ఉన్నా సరే ఏది ఉన్నా అధికారుల దృష్టికి తీసుకొచ్చి, సంబంధిత మంత్రి దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా వాటిని కూడా పరిష్కరిస్తామనే విషయాన్ని తెలియజేస్తాం. మేము మరి ఏమ్మా నాకు సమయం గురించి వెంటనే మా తర్వాత మీరు చెప్తారు,
మేము మాట్లాడతాం సార్.
చెప్తారు మీరు మీరు కానివ్వండి.
చెప్పుకోండి, వాళ్ళు చెప్తారు, వాళ్ళతో మాట్లాడండి.
సుబ్రామ్ గారు మాట్లాడతారు.
ఓకే, అవి మీ అలాంటి క్వశ్చన్లు అర్ధరాత్రి మాట్లాడకూడదు. మేము మేము మాట్లాడుకున్నాం కదా, మీకు ఎందుకు? ఓకే, వస్తాను.
అంగీకరించారు బయట.
రామ్మా, పదమ్మా.